రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఎన్నికల శంఖారావం పూరించినప్పుడు ఈ రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తాను, మూడు దశల్లో అంచెలంచెలుగా మద్యం అన్నది రాష్ట్రంలో ఎక్కడ కూడా లేకుండా మహిళల తాళిబొట్లు నేను కాపాడుతాను అని చెప్పి అధికారంలోకి వచ్చి మూడు దఫాల్లో మద్యాన్ని ఎత్తివేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మద్యాంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఉదాహరణకి ఒక్క విశాఖ జిల్లాలో తీసుకుంటే నూట ముప్పై తొమ్మిది మద్యం దుకాణాలు, నూట ఇరవై నాలుగు పైగా బార్లు, అవి కాకుండా మద్యం మార్ట్లు, స్పెషల్ మార్ట్లు, వాకింగ్ మార్ట్లు పెట్టడం, అనధికారిక పబ్బుల్ని స్పెషల్ ఈవెంట్ పర్మిషన్లు ఇవ్వటం, అంటే మద్యాన్ని క్షేత్రస్థాయిలో పూర్తిగా మద్యం బానిసలా తయారు చేసే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లలో మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేశాడు అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. కేవలం విశాఖ జిల్లాలో ఉన్నటువంటి మద్యం షాపులు ప్రభుత్వ దుకాణాలు.